నమస్తే, welcome back to our channel D D News Telugu. ఇవాళ బ్రేకింగ్ న్యూస్. ఎమ్మెల్సీ ఓటర్ల జాబితాకు త్వరలో షెడ్యూల్. వచ్చే ఏడాది జరగనున్న మూడు శాసన మండలి స్థానాల ఎన్నికల కోసం కేంద్రం ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా తయారీ షెడ్యూల్ ను ఖరారు చేసింది. వచ్చే ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన పట్టభద్రుల ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి గారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు రఘురత్నం రెడ్డి గారు, అగుబెల్లి నరసింహరెడ్డి గారు పదవీ కాలం ముగియనుంది. ఈ మేరకు సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఓటర్ల నమోదు ప్రక్రియ చేపడతామని, అందుకోసం త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేశామని ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి గారు సోమవారం వెల్లడించారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గాలతో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గాల ఓటర్ల జాబితా తయారీకి కూడా త్వరలో నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు సీఈఓ తెలిపారు. నవంబర్ ఆరు వరకు ఓటర్ల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని, అదే నెల ఇరవై మూడున ముసాయిదా ప్రకటిస్తామని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఐదు వరకు అభ్యంతరాలను స్వీకరించి ముప్పైవ తేదీన తుది జాబితా ప్రకటిస్తామని తెలిపారు. అయితే గతంలో ఓటరు జాబితాలో పేరు ఉన్నప్పటికీ మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని సుదర్శన్ రెడ్డి గారు సమాచారం వెల్లడించారు.